సో వెళ్ళే టైం దగ్గరికి వచ్చింది కదా, ఈరోజు మార్నింగ్ మార్నింగే లేచి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయకముందే ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. నా ఛానల్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. చాలామంది జాబ్స్లో ఇలా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటారు కదా. సో 2.5 ఇయర్స్కి, 3 ఇయర్స్కి, అంటే తక్కువ డ్యూరేషన్కి ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. కొంతమందికి 5 ఇయర్స్ అలా ఉంటుంది. సో మాకు వచ్చేసి కొంతమందికి 2 ఇయర్స్, కొంతమందికి 2.5 ఇయర్స్. సో మాకు వచ్చేసి అంతే 2.5 ఇయర్స్, కరెక్ట్గా 2 ఇయర్స్ అయ్యి 6 మంత్స్ అవ్వగానే ట్రాన్స్ఫర్ వచ్చేస్తుంది. సో అప్పుడు జమ్మూ నుంచి వచ్చేటప్పుడు మాకు అంతగా సామాన్లు లేవు. అంతకుముందు రాజస్థాన్లో ఉన్నప్పుడు కూడా చాలా తక్కువ ఉండే అనమాట. సో ఇంకా ఫ్యామిలీ పెరిగి పిల్లలు వచ్చే కొద్దీ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కదా. సో మళ్ళీ ఆ ఊర్లో కొన్ని తీసుకుని అక్కడ కొన్ని వదిలేస్తూ ఉంటాము. బట్ ఏవైనా కొన్ని కాన్స్టెంట్గా ఉంటాయి కదా, అవి మాత్రం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. సో ఫస్ట్ అయితే కిచెన్ దగ్గరే స్టార్ట్ చేశాను. ఇక్కడ పనికిరాని ఏముంటాయి అన్నీ చాలా సెలెక్టివ్గా తెచ్చుకుంటాను నేను. సో ప్రతి ఒక్కటి నాకు ఉపయోగపడేదే. మేము ఫస్ట్ ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు జైసల్మేర్ రాజస్థాన్లో, సో అక్కడ మళ్ళీ మేము సామాన్లన్నీ సర్దుకునేటప్పుడు మాకు ఒక లగేజ్ ప్యాకింగ్ బాక్స్ కూడా లేదు. సో ఓన్లీ మా మామూలు ట్రాలీ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో అందులో కొన్ని, ఇంకొన్ని ఏమో ఒక వాటర్ ట్యాంక్ లాగా టబ్ ఉంటుంది కదా బ్లూ కలర్ది, సో అందులో పెట్టేసి దాంట్లో కొన్ని క్లాత్స్ అవి పెట్టేసి కదలకుండా అలా పంపించేసాము. అప్పుడు చాలా అంటే చాలా తక్కువ, సో ఇద్దరే ఉండేవాళ్ళం కాబట్టి. సో అక్కడి నుంచి ఇప్పుడు చెప్పాను కదా, ఈ బాక్సులు అనేవి మా దగ్గర అప్పుడు లేవన్నమాట. సో అక్కడి నుంచి మళ్ళీ మేము జమ్మూ వెళ్ళిన తర్వాత ఆదిత్య వచ్చాక ఇంకా కొంచెం బట్టల లగేజ్ కానీ అలా కొన్ని కొన్ని సామాన్లు అలా పెరుగుతూ ఉన్నాయి. సో చూడండి ఎన్ని పెట్టాను, ఇంకా ఇక్కడ పెట్టినవి సగమే, ఇంకా ఉన్నాయి కిచెన్లో. కొంచెం ఒక పక్కన పని చేసుకుంటూ ఇంకో పక్కన కొంచెం కొంచెం సామాన్లు తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉన్నాను. సో ఆల్రెడీ ఈ గదిలోనేమో ఇంకా కొన్ని, ఈ రూమ్లో ఎక్కువ మొత్తం వింటర్ సీజన్ బట్టలు ఉంటాయన్నమాట. అంటే మన సైడ్ వింటర్కి వేరుగా సమ్మర్కి వేరుగా ఉండవు కదా, ఎప్పుడూ ఒకటే టైప్ వేసుకుంటాము. కానీ నార్త్లో మాత్రం వింటర్ సీజన్ అంతా ఒక టైప్ క్లాతింగ్ ఉంటుంది, మళ్ళీ సమ్మర్ సీజను తర్వాత వర్షాకాలం అంతా ఒక టైప్ క్లాతింగ్ ఉంటుంది. అందుకని ఇక్కడ ఉంటే ఖచ్చితంగా రెండు రకాల క్లోత్స్ అయితే ఖచ్చితంగా అవసరం పడుతుంది. ఒక పక్కన ఈ ప్యాకింగ్తో పాటు మళ్ళీ మామూలుగా ఇంట్లో పనులు, రన్నింగ్ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇంకా వెళ్తున్నాం కాబట్టి ముందు యూనిఫామ్స్ అలాంటివన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటున్నాను పక్కన. సో ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఫ్రిడ్జ్ అడిగారు కొంతమంది నాకు కామెంట్స్లో. ఒక సిస్టర్ అయితే అక్క మాకు ఫ్రిడ్జ్ అండ్ కూలర్ కూడా ఇమ్మని చెప్పి అడిగారనమాట. అంటే యాక్చువల్గా మాలో వెళ్ళిపోయేటప్పుడు అలా ఒకరికొకరం చెప్పాను కదా, సో మా దగ్గర ఏమన్నా వస్తువులు ఉంటే వేరే వాళ్ళకి ఇక్కడే ఇచ్చేసి వెళ్ళి వేరే చోట, అంటే కొత్తగా వెళ్ళిన చోట మళ్ళీ తీసుకుంటాము. సో ప్రజెంట్ అయితే మేము కూలర్ ఎవరికి ఇవ్వదలుచుకోలేదు, అంటే ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. సో ఫ్రిడ్జ్ అయితే ఆల్రెడీ మా ఆపోజిట్ Quarters లో కొత్తగా వస్తున్నారు, సో వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా వాషింగ్ మిషన్ కూడా నేనే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే అది చాలా బాగా పనిచేస్తుంది, చూడ్డానికి పాతగా ఉన్నా. సో అందుకని తను కామెంట్ పెట్టింది, ఒక 2-3 టైమ్స్ పెట్టినట్టుంది. సో అదనమాట. వస్తువులు అయితే ఎక్కువగా ఏం అమ్మలేదు ఈసారి. అండ్ దాంతోపాటు ఇప్పుడు యాక్చువల్గా luggage మొత్తం ప్యాక్ చేయడానికి దాదాపు 2 days పడుతుంది అనుకుంటా. ఆల్రెడీ స్టార్ట్ చేసాం కానీ ఆ దుమ్ము అదంతా నోట్లోకి వెళ్ళిపోయి ఇప్పటికే కొంచెం అన్ఈజీగా అనిపిస్తుంది. పొద్దున్నే స్టార్ట్ చేసాం కదా, సో ఆ సౌండ్లకి పిల్లలు లేచిపోయారనమాట. ఇక లేవగానే కొంచెం సేపు వీడికి ఏం అర్థం కావట్లేదు, ఎందుకమ్మా అన్నీ సర్దేస్తున్నారు, ఎందుకు అన్నీ డాడీ అక్కడ పెడుతున్నారని చెప్పి మా చిన్నోడు పెద్ద క్వశ్చన్ బ్యాంక్. సో ప్రతిదానికి అన్నిటికీ ఎక్స్ప్లెనేషన్స్ అడుగుతూ ఉంటాడు. సో వాడికి నేను అర్థమయ్యేలా చెప్తున్నాను, సో ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతున్నాం అనేసి, ఎందుకు ఎక్కడికి వెళ్తున్నాము, మళ్ళీ ఎప్పుడు వస్తాము అని అడుగుతూ ఉంటాడనమాట. సో చిన్న పిల్లలకి చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ఈ 2-2.5 ఇయర్స్లో ఎంతమంది ఫ్రెండ్స్ అవుతారు. ఇప్పటికే ఆల్రెడీ మా ఆదిత్య గాడు ఇంకా వాడి స్కూల్ పేరు చెప్తూ నేను అక్కడికే వెళ్తాను కదా అని అడుగుతూ ఉంటాడనమాట నన్ను. సో ఇంకా ఇప్పుడు హాలిడేస్ అయితే ఎక్కువ రోజులు అయిపోయింది, ఈసారి ఇంట్లోనే ఎక్కువ రోజులు ఉండేసరికి బోరింగ్గా అనిపించింది వాడికి. ఎప్పుడు నా స్కూల్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు వెళ్తాను నేను అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. సో బట్ ఏంటంటే ఇంకా పాత ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఇంకా మళ్ళీ కొన్ని రోజులు పోతే అందరినీ మర్చిపోతారు అదనమాట. ఇక ఇక్కడ మా చిన్నోడికి కూడా స్కూల్కి వెళ్ళకపోయినా ఇక్కడ ఈ కాంపౌండ్లో ఫ్రెండ్స్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ ద్వారానే వాడు హిందీ చాలా బాగా నేర్చేసుకున్నాడు. సో వాడు కూడా బాగా మిస్ అవుతాడనమాట. వాడిని ఇక్కడ మిస్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరితో ఇంటరాక్ట్ అవుతాడనమాట. సో వాళ్ళందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తాడు. అందరి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక స్టోరీస్ చెప్తా ఉంటాడు. సో ఇక్కడ చాలా మెమరీస్ ఉన్నాయి. అట్లాగే ఇక బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఒక 2 డేస్కి సరిపడా పిండి రుబ్బి పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఫస్ట్ రైస్ చేసి పక్కన పెట్టాను. అంటే స్టీల్ సామాన్లన్నీ సర్దేస్తున్నాం కదా, సో ఇవైతే మా హస్బెండ్ ఇంకా బ్యాగ్లో పెట్టనన్నారు. ఇంకా అందుకని ఈ మట్టి కుండలు మాత్రం పక్కన పెట్టి వాటిలోనే వండుకొని ఇంకా అవే వదిలేద్దామని చెప్పేసి ఒక 2 డేస్ వాటిల్లోనే వంట చేశాను. ఇక పని చేస్తుంటే ఏదో రిలీఫ్ కోసం అలా పాటలు పెట్టుకొని మేము కూడా డ్యాన్సులు వేసుకుంటూ పని చేసుకున్నాము, ఒక పక్కన బాధగా ఉన్నా. ఇక ఆల్మోస్ట్ 90% కిచెన్ సామాన్లు అన్నీ తీసి ఒక బాక్స్లో పెట్టేశాము. ఇక తర్వాత బట్టలన్నీ కొన్ని ట్రాలీ బ్యాగ్స్లో, కొన్ని ఏమో బాక్స్లో పెడదాం అనుకుంటున్నాము. బట్ అవి మనకి ఒకవేళ లగేజ్లో వేసినా కొన్ని రోజులు పడుతుంది అనమాట రావడానికి. సో అందుకని మళ్ళీ మనకి ఎక్కువగా ఏం అవసరమో అవి, ఎక్కువగా వాడనివి అవి అలా సపరేట్ చేసుకుంటున్నాము. ఇక నేను పని చేసేది చూడలేక మా చిన్నోడు ఏదో హెల్ప్ చేద్దామని పాపం మడతలు కూడా ఊడకుండా పెట్టడానికి చాలా ట్రై చేస్తున్నాడు, కానీ పాపం వాడికి రావట్లేదు. అయినా ఇంకా అలాగే పెట్టి కుక్కేస్తున్నాడు. ఈ బ్యాగ్ మొత్తం వాడే సర్దేశాడు.
ఇంకా ఇవ్వనా? పెట్టేస్తావా?
ఇక గోల గోల అన్నమాట. ఎప్పుడు మేము ప్యాకింగ్ స్టార్ట్ చేసాం కదా, ఎప్పుడు అయిపోతుందా అని మేము కూడా వెయిట్ చేస్తాము, ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా ఉండడానికి. యాక్చువల్గా ఢిల్లీలో పొల్యూషన్కి, తర్వాత ఇంట్లో మనం ఏదన్నా ఇలా సర్ది అంతా క్లీన్ చేస్తున్నప్పుడైనా ఏదైనా సరే చాలా Dust వస్తుంది బయటకి. ఇక్కడ ఈ 2.5 ఇయర్స్లో మేము ఎంత Dust వెళ్ళిపోయిందో మా బాడీలోకి. ఆఖరికి మేము ఆరో విప్పేటప్పుడు కూడా యాక్చువల్గా మేము ఎప్పటి నుంచో అనుకున్నాము, 2 సార్లు సర్వీసింగ్ చేయించాం కానీ సో దాని లోపల మేము వేలు పెట్టి ఇలా అంటే చాలా దుమ్ము ఉందనమాట, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. సో ఇక్కడ ఢిల్లీలో మాత్రం అస్సలు ఛాన్స్ తీసుకోవడానికి లేదు. ఎన్ని మెమరీస్ ఉంటాయో, సిటీ అని ఎంత హ్యాపీగా ఉంటుందో, బట్ ఇక్కడ పొల్యూషన్ మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. ఒక పక్కన నేను, ఇంకో పక్కన మా హస్బెండ్ ఇలా కొన్ని పనికిరానివి అంటే ఏదన్నా కొంచెం పాతగా అయిపోయినా కూడా బట్టలన్నీ ఇక్కడే పడేసాము. అదే పెద్ద కుప్ప అయింది. సో నలుగురివి కదా, ఇంకా కొంచెం బాగాలేకపోయినా తీసామన్నమాట. ఎందుకంటే వెళ్ళేటప్పుడు అలాగే అనిపిస్తుంది, కొంచెం తగ్గిన luggage అమ్మయ్య కొద్దిగా బరువు తగ్గిందిలే అనుకుంటాము, ఇక తప్పదు. సో సొంత ఇంట్లో ఉంటే మనం ఎప్పుడెప్పుడియో కొన్ని బట్టలు కూడా అలాగే ఉంచేసుకుంటాం, కానీ ఇలా మేము తిరిగేటప్పుడు అయితే కొంచెం ఏదన్నా కొద్దిగా డ్యామేజ్ ఉన్నా సరే పక్కన పడేస్తాము, ఎందుకులే అని చెప్పేసి. సో ఈ వార్డ్రోబ్ అయితే ఖాళీ అయిపోయింది. ఇంకా అట్లా అట్లా ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడింది అనమాట మధ్యలో. సో మధ్యాహ్నం లంచ్ అయితే ఇంకా అట్లాగే కొద్దిగా ఏదో నిన్నటి కర్రీ ఉంటే వేసుకొని తినేసాము. ఇదిగోండి ఈవినింగ్ అయ్యేసరికి ఇలా కొన్ని ఒక 2 బ్యాగులు ప్యాక్ చేసాము. సో ఇంకో 2 బ్యాగులు అట్లా మొత్తం 4 బ్యాగ్స్ అయితే ప్యాక్ చేసాము. ఇంకా ఎన్ని కనిపిస్తున్నాయో ఏంటో అసలు, ఎంత సర్దుతున్నా అవ్వట్లేదు.
చాలా లిమిటెడ్గా తెచ్చుకున్నా సరే ఇంకా ఏంటో అసలు ఇల్లు అయితే ఖాళీ అవుతున్నట్టే అనిపించట్లేదు. ఈ డంబెల్స్ కూడా అంతే, వేరే వాళ్ళకి ఇచ్చాము. అసలు అవి ఎందుకు కొన్నారో తెలియదు, మా హస్బెండ్ కొన్నారో కానీ ఇంట్లో పెట్టారనమాట. సో చెత్త చూడండి ఎంత వచ్చిందో. నేను ఇన్ని రోజులు ఇంత చెత్తలో ఉంటున్నానా అనిపించింది ఇది చూసిన తర్వాత. యాక్చువల్లీ ఇందులో చెత్త అంటే అన్ని బాక్సులు అనమాట. మేము క్యాంటీన్కి వెళ్ళినప్పుడల్లా గ్రాసరీస్ తెచ్చుకుంటాం కదా, సో అప్పుడు ఆ బాక్స్లో పెట్టి తెస్తారు. ఆ బాక్సెస్ బాగుంటాయని చెప్పేసి దేనికో దానికి ఉపయోగపడతాయని ఉంచుతాను. సో బయట పడేసేటప్పుడు అవే యూజ్ అయినాయి అనమాట.
మార్నింగ్ స్టార్ట్ చేసాం కదా, సో ఇంకా మధ్యాహ్నం ఈవినింగ్ అలా అయ్యేసరికి నాకైతే ఫుల్ హెడేక్ అండ్ దాంతోపాటు అసలు Dustకి ఆ ముక్కులో నుంచి నాకైతే వాటర్ లాగా వచ్చేసింది. సో నేను చేసిన తప్పు ఏంటంటే మాస్క్ కానీ లేకపోతే ఏదన్నా స్కార్ఫ్ కానీ కట్టుకొని చేయాల్సింది, ఏం కాదులే అని చేస్తాను.
ఇక నైట్ డిన్నర్కి అయితే ఏం చేసుకోలేదు, కింద వాళ్ళు ఆలు పరాటాస్ చేసి ఇచ్చారు. సో మార్నింగ్ నేను పెరుగు తోడుపెట్టాను కదా, అది మంచిగా వచ్చిందనమాట. ఇక మార్నింగ్ మిగిలిపోయిన రైస్లో కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేసి ఈ రెండు పరాటాలు కొంచెం అన్నంలో పెరుగు వేసుకొని ఉల్లిపాయ నంచుకొని అట్లా తినేసాము.
ఇక మళ్ళీ వీటిని ప్యాకర్స్ అండ్ మూవర్స్ని పిలిచి వాటిల్లో వెయ్యాలి, కొన్ని పట్టుకెళ్ళాలి, చాలా గందరగోళంగా ఉంది. సో అదన్నమాట ఈ రోజుటి వ్లాగ్. మళ్ళీ కలుద్దాం.